రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ తాను ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరి నియోజకవర్గాన్ని దేశంలోనే మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. ఈ నేపథ్యంలో స్వచ్ఛతలో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థను నంబర్ 1గా తీర్చిదిద్దేందుకు వీలుగా సుమారు 4 కోట్ల 40 లక్షల విలువైన 5 అధునాతన వాహనాలను సమకూర్చారు. వీటిలో చెత్తను తరలించేందుకు 2 రిఫ్యూజ్ కాంపాక్టర్ మెషిన్ వాహనాలు, 2 స్వీపింగ్ మెషిన్ వాహనాలతో పాటు బీటీ రహదారుల గుంతలు పూడ్చే అధునాతన పాత్ హోల్ రోడ్ రిపేర్ వాహనం ఉన్నాయి. చెత్తను తరలించేందుకు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ వంటి నగరాల్లో వినియోగిస్తున్న 1 కోటి 91 లక్షల విలువైన 2 కాంపాక్టర్ వాహనాలను రాష్ట్రంలోనే మొదటిసారిగా మంగళగిరి నగరపాలక సంస్థకు అందుబాటులోకి తీసుకురావటం విశేషం. ట్రాక్టర్లు, ఆటోల ద్వారా సేకరించిన వ్యర్థాలను ఈ కాంపాక్టర్ వాహనాల ద్వారా డంపింగ్ యార్డుకు తరలిస్తారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో బీటీ రోడ్లపై ఎప్పటికప్పుడు గుంతలు పూడ్చేందుకు 1 కోటి 48 లక్షల విలువైన పాత్ హోల్ రిపేర్ వాహనంతో పాటు సుమారు 1 కోటి 20 లక్షల విలువైన 2 స్వీపింగ్ మెషిన్ వాహనాలు అందుబాటులోకి వచ్చాయి. స్వచ్ఛ మంగళగిరి సాధనకు ఈ అధునాతన వాహనాలు దోహదపడనున్నాయి. ఈ మేరకు సోమవారం ఉండవల్లిలోని నివాసం వద్ద మంత్రి నారా లోకేష్ జెండా ఊపి వాహనాలను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ అధికారులు ఛాలెంజ్గా తీసుకొని 100 రోజుల్లో గుంతల్లేని రహదారులుగా మంగళగిరిని తీర్చిదిద్దాలని సూచించారు. 100 రోజుల తర్వాత రోడ్లపై ఏమైనా గుంతలు ఉంటే వాట్సాప్ లేదా స్వచ్ఛంద్ర యాప్ ద్వారా ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించేలా కసరత్తు చేయాలని ఆదేశించారు. మంత్రి లోకేష్ ఛాలెంజ్ను తాము స్వీకరిస్తున్నామని, స్వచ్ఛతలో మంగళగిరిని నంబర్ 1గా తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా అధికారులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, Swachhandhra corporation chairman Kommareddy Pattabhiram, AP MSIDC chairman Chillapalli Srinivasarao, TTD ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, మంగళగిరి నియోజకవర్గ పరిశీలకులు ముమ్మడి సత్యనారాయణ, టీడీపీ మంగళగిరి పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, మంగళగిరి మండల టీడీపీ అధ్యక్షుడు పల్లబోతుల శ్రీనివాసరావు, రూరల్ ప్రధాన కార్యదర్శి మల్లవరపు వెంకట్, టీడీపీ తాడేపల్లి పట్టణ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి దారా దాసు, తాడేపల్లి రూరల్ అధ్యక్షుడు దాసరి కృష్ణ, ప్రధాన కార్యదర్శి కొల్లి శేషు, నగరపాలక సంస్థ ఎస్సీ శ్రీనివాసరావు, డిఈ రాము తదితరులు పాల్గొన్నారు.